నుంచి మాట్లాడించాలన్నటువంటి ఒక రాక్షసానందం పొందేటటువంటి రాజకీయాలు నడుపుతున్నారు ఇక్కడ. దానికి మీడియా, అమ్ముడుపోయిన మీడియా, నీచ మీడియా, లేకపోతే అకృత్యాలకు అలవాటు పడిన మీడియా, బానిసత్వం చేస్తున్న మీడియా ప్రస్తుతం సహకరిస్తోంది కాదు, ఆ పని చేసి పెడుతోంది. అభినవ కట్టప్పలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మీడియా. అట్లాగే వాళ్ళకు అనుగుణంగా గోబెల్స్ వారసులైనటువంటి సోషల్ మీడియా, యూట్యూబ్లు, కొన్ని డిజిటల్ ప్లాట్ఫారాలు వచ్చేసినాయి. దానికి అనుగుణంగా మౌత్ పబ్లిసిటీ, దానికి అనుగుణంగా నీచంగా వక్రీకరించేటటువంటి వ్యవస్థలు, వీళ్ళందరూ కలిసేసి ఎలాగ అంటే ఒకే అంశాన్ని ఎలాగ తేడా తీసుకొస్తారో చూడండి. వివేకానంద రెడ్డి హత్య కేసులో మొదట వాళ్ళ అమ్మాయే చెప్పింది, మన ఇప్పుడు jagan అక్కడ ఉన్నాడా, బాబాయిని చంపాడు jagan, ఇవాళకి కూడా అదే కదా మాట్లాడేది.
హ్మ్. లేడు.
jagan అసలు ఆ ఊళ్ళో ఉన్నాడా?
హ్మ్.
ఉండుంటే జగనే చంపాడని వీళ్ళు అనేటటువంటి దానికి అర్థమన్నా ఉండేది.
హ్మ్.
Number one.
హ్మ్.
నెంబర్ టూ, jaganకి వివేకానంద రెడ్డితో ఏంటి ప్రాబ్లం?
హ్మ్.
ఏమన్నా jagan పార్టీని లాక్కుంటాడా, లేకపోతే ఏమన్నా పీక్కుంటాడా, దాంట్లోంచి సీట్ ఏమన్నా తీసుకుంటాడా? అసాధ్యం కదా.
హ్మ్.
jagan ఆల్రెడీ ఆయన పక్కన పెట్టినే అవినాష్ రెడ్డికి రెండుసార్లు టికెట్ ఇచ్చాడు కదా. ఇచ్చిన తర్వాత మూడోసారి కూడా టికెట్ ఇచ్చిన తర్వాతనే కదా అక్కడ కథ నడుస్తోంది. ఇంకా జగనే టికెట్ ఇచ్చాక ఏంటి ప్రాబ్లం? ఇంకా వివేకానంద రెడ్డి jagan అవినాష్ రెడ్డి తరపునే ప్రచారం చేస్తున్నప్పుడు టికెట్ గురించి ఫస్ట్ jagan, తర్వాత అవినాష్ రెడ్డి, ఇప్పుడు మళ్ళీ jagan పేరే వాడతారు, జగనే చంపించాడు.